ఒక చిన్న గ్రామంలో ఒక పేద రైతుతో ఒక పిల్లి ఉండేది. ఎప్పుడు పిల్లి బాధగా ఉండేది. ఎందుకంటే దాని యజమాని మాంసం, చేపలు కొనలేకపోయేవాడు. అవే పిల్లికి ఇష్టమైన ఆహారం. ప్రతిరోజు పిల్లికి అదే రకమైన భోజనం మాత్రమే దొరికేది. ఒకరోజు గ్రామంలో తిరుగుతూ ఉండగా పిల్లి కొన్ని కోడిపిల్లలు చూసి ఇలా అంది. ఇందులో ఒకటిని పట్టుకొని తింటా బావుంటుంది. ఇంకా చాలా రుచిగా ఉంటాయి. అలా ఆలోచిస్తూ పిల్లి ఆ కోడిపిల్లల వైపు నడవటం ప్రారంభించింది. అది వాటిపై దూకబోతుండగానే కోడిపిల్లల యజమాని వచ్చి వాటిని ఒక సంచిలో వేసుకున్నాడు. అతను వెంటనే ఒక కర్రతో పిల్లిని కొట్టటం ప్రారంభించాడు. పిల్లి యజమాని దీన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లిని కాపాడాడు. అప్పుడు పిల్లి ఇలా అనుకుంది. నీతి: మన దగ్గర ఉన్నదాంట్లో సంతోషంగా ఉండాలి.